ద్వితీయోపదేశ ఖండము ఇరవై ఐదవ అధ్యాయము మనుషులకు వివాదము కలిగి న్యాయసభకు వచ్చినప్పుడు న్యాయాధిపతులు విమర్శించి నీతిమంతుని నీతిమంతుడనియు దోషిని దోషి అనియు తీర్పు తీర్చవలను ఆ దోషి శిక్షకు పాత్రుడుగా కనబడినడల న్యాయాధిపతి వాని పండుకొనబెట్టి వాని నేరము కొలిది దెబ్బలు లెక్కబెట్టి తన ఎదుట వాని కొట్టింపవలను నలువది దెబ్బలు కొట్టింపవచ్చును అంతకు మించకూడదు వీటికంటే విస్తారమైన దెబ్బలు కొట్టించిన ఎడల నీ సహోదరుడు నీ దృష్టికి నీచుడుగా కనబడునేమో నూర్చెడు ఎద్దు మూతికి చిక్కము వేయకూడదు సహోదరులు కూడి నివసించుచుండగా వారిలో ఒకడు సంతానము లేక చనిపోయిన ఎడల చనిపోయిన వాని భార్య అన్యుని పెండ్లి చేసుకొనకూడదు ఆమె పెనిమిటి సహోదరుడు ఆమె వద్దకు పోయి ఆమెను పెండ్లి చేసుకొని తన సహోదరునికి మారుగా ఆమె ఎడల భర్త ధర్మము జరపవలను చనిపోయిన సహోదరుని పేరు ఇస్రాయేలీలలో నుండి తుడిచివేయబడకుండునట్లు ఆమె కను జ్యేష్ఠ కుమారుడు చనిపోయిన సహోదరునికి వారసుడుగా ఉండవలను అతడు తన సహోదరుని భార్యను పరిగ్రహింపనొల్లని ఎడల వాని సహోదరుని భార్య పట్టణపు గవినికి అనగా పెద్దల యొద్దకు పోయి నా పెనిమిటి సహోదరుడు ఇస్రాయేలీలలో తన సహోదరునికి పేరు స్థాపింపనని చెప్పి ధర్మము చేయనొల్లడని తెలుపుకొనవలను అప్పుడు అతని ఊరి పెద్దలు అతని పిలిపించి అతనితో మాట్లాడిన తరువాత అతడు నిలవబడి ఆమెను పరిగ్రహించుటకు నాకు ఇష్టము లేదని ఎడల అతని సహోదరుని భార్య ఆ పెద్దలు చూచుచుండగా అతని దాపున పోయి అతని కాలి నుండి చెప్పు ఊడదీసి అతని ముఖమునిదుట ఉమ్ము వేసి తన సహోదరుని ఇల్లు నిలుపని మనుష్యునికి ఇలాగు చేయబడునని చెప్పవలను అప్పుడు ఇస్రాయేలీలలో చెప్పు ఊడదీయబడిన వాని ఇల్లని వానికి పేరు పెట్టబడును మనుషులు ఒకనితోనొకడు పోట్లాడుచుండగా వారిలో ఒకని భార్య వాని కొట్టుచున్న వాని చేతిలో నుండి తన పెనిమిటిని విడిపించుటకు వచ్చి చెయ్యి చాచి వాని మానము పట్టుకొని నేడల ఆమె చేతిని ఛేదింపవలను నీ కన్ను కటాక్షింపకూడదు హెచ్చు తగ్గులు గల వేరువేరు తూనికరాళ్ళు నీ సంచిలో నుంచుకొనకూడదు హెచ్చు తగ్గులు గల వేరువేరు తూములు నీ ఇంట ఉంచుకొనకూడదు నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు తక్కువవి కానీ న్యాయమైన తూనికరాళ్లు నీవు ఉంచుకొనవలను తక్కువది కానీ న్యాయమైన తూము నీకు ఉండవలను అలాగు చేయని ప్రతి వాడును అనగా అన్యాయము చేయు ప్రతి వాడును నీ దేవుడైన యహోవాకు హేయుడు మీరు ఐగుప్తులో నుండి వచ్చుచుండగా మార్గమున అమాలేకీయులు నీకు చేసిన దానిని జ్ఞాపకము చేసుకొనుము అతడు దేవునికి భయపడక మార్గమున నీకెదురుగా వచ్చి నీవు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు నీ వారిలో నీ వెనుకనున్న బలహీనులనందరినీ హతము చేశాను కాబట్టి నీవు స్వాధీనపరచుకొనున్నట్లు నీ దేవుడైన యహోవా స్వాస్థ్యముగా నీకిచ్చుచున్న దేశములో చుట్టుపట్లనున్న నీ సమస్త శత్రువులను లేకుండా చేసి నీ దేవుడైన యహోవా నీకు విశ్రాంతి దయచేసిన తరువాత ఆకాశము క్రింద నుండి అమాలేకీయుల పేరు తుడిచివేయవలను ఇది మర్చిపోవద్దు